హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and DSC. ఈ ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించి వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అలాగే ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి ఫ్రీగా ఉంటాయండి. పాత సబ్స్క్రైబర్లు అయితే అందరికీ తెలుసు. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మన క్లాసెస్ అనేవి డిఎస్సి సిలబస్ మొత్తం మీద కూడా కంటెంట్, గ్రామర్, అలాగే methods, GK, current affairs, psychology, PIE అన్నింటి మీద కూడా క్లాసెస్ ఉంటాయండి. సో అవన్నీ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? సో చాలామంది నన్ను అడుగుతున్నది ఏంటి అంటే, మేడం ప్రకాశం జిల్లా కట్ ఆఫ్ చెప్పండి, అనంతపురం కట్ ఆఫ్ చెప్పండి, నెల్లూరు కట్ ఆఫ్ చెప్పండి, శ్రీకాకుళం జిల్లా కట్ ఆఫ్ చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. అలాగే ఆ జిల్లాలో బీసీఏ కట్ ఆఫ్ చెప్పండి, బీసీడీ cut off ఎంత ఉండొచ్చు, ఇలా చాలామంది అడుగుతున్నారండి. నేను కట్ ఆఫ్ ఏదో ఒకటి చెప్పలేక కాదు, లేదంటే నా అందరూ పెట్టేలాగా పెట్టలేక కాదు. ఇన్ని రోజులు నేను ఎందుకు పెట్టలేదు అంటే, కట్ ఆఫ్ అనేది ఏ విధంగా డిసైడ్ చేయబడుతుంది అంటే, ఆ జిల్లాకి, పర్టికులర్ జిల్లాకి సంబంధించి ఆ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు, ఆ కాంపిటీషన్లో ఎంతమందికి ఎంత స్కోర్ వచ్చింది, ఆ స్కోర్లో వాళ్ళకి ఏజ్ ఎంత, ఏజ్ డిఫరెన్స్ ఏమైనా ఉందా, ఇలాంటివన్నీ కూడా ఆధారపడి ఉంటాయండి. కాబట్టి కట్ ఆఫ్ అనేది మీరు నేను నిర్ణయించేది కాదు. అందుకని నేను ఇన్ని రోజులు కూడా మనకి రెస్పాన్స్ షీట్ వచ్చి దాదాపు నెల పైనే అయిపోయింది. అయినా నేను ఎందుకు చేయలేదు అంటే, మీకు ఏదో ఒకటి మార్క్స్ చెప్పేసి ఇదే కట్ ఆఫ్ అని చెప్పి మిమ్మల్ని ఇచ్చేయడం నాకు ఇష్టం లేదనమాట. చాలా ఛానళ్ళు రివ్యూ అని, రేటింగ్ అని, తర్వాత సర్వే అని ఇలాంటివి చాలా చేస్తున్నాయి. నేను కూడా చూస్తూనే ఉన్నాను. అవి చూసి నేను కూడా కంగారు పడ్డాను అనమాట. అంటే వాళ్ళు చేసిన సర్వే అనేది మొత్తం రాష్ట్రం మొత్తంలో జస్ట్ ఒక 6,000, 7,000, 10,000 మంది మీద చేసుంటారు. అందులో కూడా జెన్యున్గా చెప్పిన వాళ్ళు ఉండొచ్చు, అలాగే ఫేక్గా పెట్టిన వాళ్ళు కూడా ఉండొచ్చు. అది ఎలా అనేది మనం డిసైడ్ చేయలేము. అలాగే ఆ సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఎక్కువ ఎక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు పెట్టకపోయి ఉండొచ్చు. సో దాన్ని బట్టి మనము ఆ సర్వే ఆధారంగా అక్కడ ఇచ్చిన ఒక జిల్లాకు సంబంధించి ఒక 100 మందే పెట్టుంటారు. ఆ 100 మందే రాశారా? ఆ 100 మంది ఉన్న క్యాస్టే మిగతా అందరికీ ఉంటుందా? ఉండదు కదా. సో మన ఊర్లో మనకు తెలిసిన వాళ్ళు ఒక నలుగురు ఐదుగురికి మార్క్స్ మనకు తెలిసి ఉండొచ్చు. దాన్ని బట్టి మనం కట్ ఆఫ్ ఎలా నిర్ణయిస్తాము? ఒక జిల్లాకి సంబంధించి కట్ ఆఫ్ అనేది పలానా క్యాస్ట్కి ఉండాలి అంటే అది ఆ జిల్లాలో ఉన్న ఎంతమంది రాశారో ఎవరికైనా తెలుసా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళంలోని బీసీడీకి సంబంధించి ఎంతమంది రాశారో ఎవరికి తెలుసు? తెలియదు కదా. పర్టికులర్గా బీసీడీ ఇంత, ఉమెన్ ఎంత, మెన్ ఎంత అని తెలిసి ఉంటుంది. కానీ ఎస్జిటికి ఎంతమంది రాశారు, అందులో 80+ ఎంతమందికి వచ్చింది, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అలాగే అందులో ఎవరు ఏజ్ ఎక్కువ ఉంటే వాళ్ళకే ఇస్తారండి. ఒక్కరోజు ఇప్పుడు నాకంటే ఎక్కువ సేమ్ మార్క్స్ వచ్చి నాకంటే ఒక్కరోజు పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకే ఇస్తారు. ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో మార్కుల ఆధారంగా కట్ ఆఫ్ అనేది చెప్పలేము. అలాగే మనకి కేవలం తెలిసిన ఒక 50 మందిదో 100 మందిదో తీసుకొని సర్వే చేసేసాం, ఇంత ఉంటుంది అంత ఉంటుంది అని అందరూ కంగారు పెట్టేస్తే మీరు కంగారు పడిపోవాల్సిన పని లేదు. అలాగని మా మార్కులకు వచ్చేస్తాయని ధీమాగా ఉండాల్సిన పని లేదు. ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కాబట్టి సో పీస్ఫుల్గా ఉంటూ పాజిటివ్గా ఉంటూ మాకు వస్తుంది. ఒకవేళ రాకపోయినా నేను ధైర్యంగా మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాము, మా ఇప్పుడు జరిగిన లోపాలని సరి చేసుకుంటామని చెప్పి ధైర్యంగా ఉండడం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో కట్ ఆఫ్ అనేది ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు పెట్టిన ఛానల్స్ అన్నీ చూడండి, ఖచ్చితంగా రేపు పొద్దున్న కట్ ఆఫ్ వచ్చాక ఇంచుమించు రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు. కానీ అది చూసి భయపడిన వాళ్ళకి వీళ్ళు ఏం సమాధానం చెప్తారండి? చెప్పరు కదా. ఏదో వాళ్ళ వ్యూస్ కోసం, వాళ్ళ రేటింగ్స్ కోసం వాళ్ళు ఏదో చేస్తారు. మనకి ఆందోళన, రాసాం కదా ఎంత ఉంటుందో తెలుసుకుందాం, వీళ్ళకి తెలిసేమో అని ఓపెన్ చేసేస్తాం కదా. అలాగే మీరు ఇది కూడా ఓపెన్ చేసే ఉంటారు. చాలామంది నన్ను కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి నేను ఈ వీడియో పెట్టాను, లేకపోతే ఇది కూడా నేను పెట్టనండి. ఎందుకంటే నేను అలాంటి వీడియోస్ తెలియని దానికోసం వీడియో చేసి మిమ్మల్ని ఆందోళన కలిగించేలా చేయడం నాకు ఇష్టం ఉండదు. సో ఇది జెన్యూన్ ఛానల్ అని మీ అందరికీ ఒక ఇంప్రెషన్ ఉంది. సో జెన్యూన్ సబ్స్క్రైబర్స్ నాకు ఉన్నారు కాబట్టి నేను అలాంటి ఫేక్ న్యూస్లు పెట్టను అనమాట, అవి నమ్మను కూడా. కాబట్టి అందరూ కూడా పాజిటివ్గా ఉండండి, మనకు వస్తుందనే హోప్తో ఉండండి. మనకి ఇంకా బాగా తక్కువ స్కోర్ వచ్చిందంటే అది పెంచుకోవడానికి ట్రై చేయండి. ఆల్ the best అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా? Thank you. Bye.